హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. మనము ఈరోజు చాలా ఈజీగా గరం మసాలాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామండి. అన్నిట్లోనే వాడుకోవచ్చండి, కూరలలో లేదంటే బిర్యానీ, బగారా రైస్కి కూడా మనము ఈ గరం మసాలాని వేసుకోవచ్చు. ముందుగా ప్లేట్లోకి పావు కప్పు సాజీరా అండి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే దాల్చిన చెక్క అండి. దీనిని పట్టా అని కూడా అంటారు. 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. పావు కప్పు సాజీరా, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు లవంగాలండి. సాజీరా ఎక్కువగా ఉండాలండి, మిగతా మసాలాలన్నీ తక్కువగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు గ్రీన్ ఇలాచీలు తీసుకున్నానండి నేను ఇక్కడ. తెల్లవి కాదు, గ్రీన్ అయితే సువాసన చాలా బాగుంటుంది. అలాగే మనం వేసేటప్పుడు కూడా స్మెల్ చాలా బాగా వస్తుందండి. అందుకని చెప్పేసి గ్రీన్ ఇలాచీలు తీసుకున్నాను నేను ఇక్కడ. 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే మిరియాలు, అలాగే ఒక 3 జాపత్రి పువ్వులండి, అవి కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక జాజికాయ అండి, జాజికాయను కూడా వేసుకున్నాను. ఇప్పుడు అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే కస్తూరి మేతి అండి. నేను డైరెక్ట్గా తీసుకుంటున్నాను, వీటిని ఏ వీటిని వేయించట్లేదండి. నేను వీటన్నిటిని ఇలా పచ్చిగానే గ్రైండ్ చేసుకుంటానండి, పొడి చేసుకుంటానన్నమాట. మీరు కావాలంటే ఇక్కడ వేయించి కూడా తీసుకోవచ్చు, కానీ వేయించడం వల్ల కొంచెం సువాసన చేంజ్ అవుతుందని చెప్పేసి నేను ఇక్కడ ఏమీ వేయించట్లేదండి. డైరెక్ట్గా నేను వీటన్నిటిని పొడి చేసేసుకుంటాను. ఇప్పుడు మన జాజికాయ ఉంది కదండి, అది కొంచెం పెద్దగా ఉంటుంది, మిక్సీలో పట్టదని చెప్పేసి ఇలా ఒక 4-5 ముక్కలుగా అయితే నేను ఇలా దంచేసుకుంటున్నాను. ఇప్పుడు దంచేసుకున్నాక ఒక మిక్సీ జార్లోకి వీటన్నిటినీ వేసుకుందామండి. మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా మిరియాలు, అలాగే ఇలాచి, లవంగ, పట్ట, ఇంకా కస్తూరి మేతి, జాజికాయ, జాపత్రి, సాజీరా అండి. ఇవన్నీ బేసిక్ మసాలాసేనండి, ఇంట్లో మనకైతే అవైలబుల్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు దేంట్లోకైనా వేసుకోవచ్చు. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, వెజ్ బిర్యానీలో కూడా వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా సన్నగా ఫైన్గా మనం పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక డబ్బాలోకి తీసుకుందాము. ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇది 3 మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అంతే ఘాటుతోటి ఉంటుంది. మనం బయట కొనాల్సిన అస్సలు అవసరం ఉండదు. ఇంట్లో చేసుకుంది చాలా టేస్టీగా ఉంటుందండి. మన కూరగాయలు కూడా చాలా టేస్టీగా అవుతాయి, అలాగే బిర్యానీ కూడా చాలా టేస్టీగా అవుతుంది. చూసారు కదండి, నాకైతే ఇది 3 మంత్స్ పైననే వస్తుందండి. ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట కూడా పెట్టుకోవచ్చు. అస్సలు స్మెల్ కూడా తగ్గదు, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్క కూరగాయలో వేసుకున్నా కూడా, ఈవెన్ బ్యాంబినోలో కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక ఈ టిప్ని